అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి mouni amavasya, అంటే మహాశివరాత్రి కంటే ముందు వస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్యకు ఎంతో ప్రతిష్టత ఇక విశిష్టత ఉందని పెద్దలతో పాటు చాలామంది అనుకుంటున్నారు. అయితే mouni amavasya రోజు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఈ యొక్క mouni amavasya రోజు వీరు పాటించవలసినటువంటి నియమాలేంటి, ఈ యొక్క mouni amavasya తర్వాత వీరికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈరోజు వీరు తప్పక చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క mouni amavasya అనేది హిందూ పంచాంగంలో చాలా ముఖ్యమైన రోజుగా భావించవచ్చు. ఈ రోజున పితృదేవతలకు తర్పణం, దాన ధర్మాలు చేయటం వల్ల పితృ రుణం నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఈరోజు ఏం చేయాలి, సాయంత్రం 6 గంటల సమయంలోపు ఈ యొక్క పూజా విధానం ఇక ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారికి ఈరోజు ఎంతో చాలా ముఖ్యమైన రోజుగా చెప్పవచ్చు. శనిగ్రహం కుంభరాశి వారికి అధిపతి కాబట్టి ఈ యొక్క రోజున శని దోషాలను తగ్గించడానికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం వల్ల మీపై ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు కానీ లేదా ఎటువంటి దోషాలైనా సరే ఇక తొలగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పనిని కేవలం ఈరోజు సాయంత్రం 6 గంటల సమయంలోపు మీరు చేసినట్లయితే ఈ యొక్క కొన్ని పాజిటివ్ ఎనర్జీతో పాటు మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీలు పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఎవరైతే ఉన్నారో mouni amavasya సమయంలో మౌనం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవచ్చు. ఈ యొక్క రోజును మీరు మౌనంగా ఉండడం వల్ల లేదా మౌనవ్రతం పాటించడం వల్ల మీకు ఇక మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ఈ రోజున కుంభరాశి వారు తమ మనస్సులో ఉన్న సందేహాలు మరియు అస్పష్టతలను దూరం చేసుకోవచ్చు. అలా ఈ యొక్క mouni amavasya మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సాయంత్రం సమయంలో ఈ యొక్క రాశివారు చేయవలసినటువంటి పనులేంటి, ఆలోపు వీరికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా సాయంత్రం సమయంలో కనీసం 30 నిమిషాల పాటు ధ్యానం చేయండి. మౌనం ద్వారా మనస్సును శాంతపరచుకోవడం సులభం. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న సమస్యల గురించి ఆలోచించండి. వాటికి పరిష్కారాలు కనుగొనడానికి ఇక మీరు ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో పితృదేవతలకు తర్పణం ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మీ జీవితంలో స్పష్టత వస్తుంది. అంతేకాదు నీటిలో ఇక తిలం, అక్షంతలు అలాగే పుష్పాలు ఇక మీరు వేసినట్లయితే పితృదేవతలను స్మరించుకోండి. మనస్సులో ఇక మీరు నమ్మకంగా ఈ యొక్క ఇక mouni amavasya రోజున మీరు పితృతర్పణం చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో శనిదేవతుడు మీకు అధిపతి కాబట్టి శనిదేవునికి ప్రార్థనలు చేయడం చాలా మంచిది. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని దాదాపు ఈరోజు 108 సార్లు జపించినట్లయితే ఆ శని భగవానుడి యొక్క కృపాకటాక్షాలు అలాగే మీపై ఉన్నటువంటి శని దోషాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటుంది. సాయంత్రం 6 గంటల సమయంలో అంటే సూర్యాస్తమయం ఇక అయ్యేలోపు మీరు కనుక ఈ యొక్క పితృతర్పణాన్ని మౌనవ్రతాన్ని ఆచరించినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో mouni amavasya అంటే ఈ రోజున పూజలు చేయడం వల్ల పితృతర్పణ యొక్క ఆశీర్వాదాలు ఇక చేయవచ్చు. కుంభరాశి వారు ఈ కింది విధంగా పూజ చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఈ యొక్క 10 గంటల సమయంలోపు ఉదయాన్నే గంగాజలంతో కానీ లేదా ఇంట్లో పసుపు నీళ్లతో కానీ మీరు స్నానం చేసినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అంతేకాదు శుభ్రమైన బట్టలు ధరించి పూజకు అవసరమైనటువంటి సామాగ్రిని సిద్ధం చేసుకొని ఆ తర్వాత పూజా కార్యక్రమాన్ని ఇక మీరు ప్రారంభించినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. పూజా స్థలంలో ఒక చిన్న మండపాన్ని ఏర్పాటు చేసుకోండి. దానిపై పితృదేవతల ఫోటో లేదా విగ్రహాన్ని కూడా ఉంచవచ్చు. ఆ తర్వాత పితృదేవతలను స్మరించి వారికి తిలకం అలాగే అక్షింతలు పుష్పాలను అర్పించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఓం పితృదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే ఈ మంత్రం ద్వారా పితృదేవతల ఆశీర్వాదాలు మీరు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. పూజ తర్పణంలో తర్పణం ఇవ్వడం చాలా ముఖ్యం. నీటిలో తిలం అలాగే అక్షంతలు ఇక పుష్పాలు వేసి పితృతర్పణలను అర్పించండి. ఈ ప్రక్రియ ద్వారా ఈ పితృ రుణం నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే mouni amavasya రోజు మీకు తోచినటువంటి మీ యొక్క ఆర్థిక స్థితిగతులను మీరు చూసుకొని ఇక మీకు దగ్గరలో లేదా మీ యొక్క స్తోమతను బట్టి దాన ధర్మాలు చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. మీ దగ్గర ఉన్న ఒక్క రూపాయిలోనే ఎంతో కొంత బ్రాహ్మణులకు ఆహారాన్ని కానీ వస్త్రాలను కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కుంభరాశి వారు శనిదేవునికి ప్రత్యేకంగా ప్రార్థన చేయవలసి ఉంటుంది. అంతేకాదు శనిదేవునికి పూలు, పండ్లు, పలహారాలు పెట్టడం వల్ల ఆ శనిదేవుని యొక్క ఇక అనుగ్రహాలను మీరు పొందుపరుచుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. శనిగ్రహంతోనే కాకుండా నవగ్రహ శాంతి పూజను చేపించుకున్నట్లయితే ఈ యొక్క శని ఇక mouni amavasya రోజు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రేపటి నుంచి కూడా ఈ కనపవచ్చు. పితృదేవతలకు ప్రియమైన ఆహార పదార్థాలు నైవేద్యంగా అర్పించండి.
అలాగే దీనిలో పిండి వంటలు, పాయసం, పండ్లు, ఇతర పదార్థాలు, వారికి ఇష్టమైనటువంటి ఏవైనా వస్తువులు ఉన్నట్లయితే వాటిని ఉంచి అక్కడ మీరు పూజ చేసినట్లయితే మీ పితృల దేవతల ఆశీర్వాదాలు మీరు పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, పూజ ముగింపు సమయంలో మీరు హారతి ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు చేసినటువంటి ఈ యొక్క పిండి పదార్థాలు కానీ, అక్కడ పెట్టినటువంటి వస్తువులు కానీ, ఇక ఏదైనా పారేటువంటి నీటిలో ఇక దర్పణం చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క mouni amavasya రోజు కుంభరాశి వారికి చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. పితృదేవతలను ఇక స్మరించడమే కాదు, మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా క్షేత్రాన్ని ఇక దర్శించి అక్కడ నదిలో కానీ లేదా సాయంత్రంలోపు సముద్రపు స్నానం చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. మర్చిపోకుండా ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు ఈ యొక్క చేసినటువంటి ఇక ఫలితాలు మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను మీ జీవితంలో చూడబోతున్నారు. అంతేకాదు, ఈ యొక్క mouni amavasya తర్వాత కుంభరాశి వారి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోవద్దు. అది ఓ స్త్రీ వల్ల కావచ్చు, ఓ వ్యక్తి వల్ల కావచ్చు. వారు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందులకు కూడా గురిచేసేటువంటి అవకాశం ఉండడంతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అలాగే ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మీరు చాలా చక్కగా చేపట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి ముందుండి ఇక వెళ్ళేటువంటి అవకాశాలు మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కుంభరాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.